మనము వ్యవసాయము తర్వాత ఏ విధంగా యోగ మిళితంగా యోగా సంకల్పంతో, ఎందుకంటే వ్యసనముక్తు రైతు ఉంటేనే ఆ పండించిన దానికి కూడా పవర్ ఉంటుంది. అతడు బీడి తాగుతూ తాగుతూ ఒకవేళ ఆ వ్యవసాయ క్షేత్రంలో వెళ్ళినా కూడా అది తిన్న వాళ్ళకు కూడా ఆ పవర్ అనుభూతి కావదు. తన యొక్క యోగంతో యోగులు ఒక ఫ్రూట్ తింటేనే దినం మొత్తం ఉండగలుగుతారు. ఓన్లీ ఒక ఫ్రూట్, ఎనీ ఫ్రూట్. చూడండి, మనం ఎంత భోజనం అవసరం లేదు. ఒక చిన్న అన్నారు బ్రదర్, ఓన్లీ ఆవు పాలైతే నేను తీసుకుంటా అన్నాడు. రియల్ దాంట్లో ఆ ఫ్యాక్ట్ ఉంది. అయితే కొద్ది పాలతోటి ఒక్క ఫ్రూట్ తోటి యోగులు గడిపిన వాళ్ళు ఉన్నారు. అలాగా యోగము ఆధ్యాత్మిక మిళితంతో మనం ఎలా వ్యవసాయం చేయాలన్నది అనుభవంతో అక్క తన యొక్క అనుభవాన్ని మన ముందు షేర్ చేస్తారు. అక్కను కూడా సాయంత్రం వరకు ఉండాలని కోరుచున్నా, అయితే మధ్యాహ్నం వరకే సెలవు తీసుకుంటా అంటున్నారు. అయినా కూడా ఉండాలి, ఎందుకంటే నేను కూడా చాలా ప్రోద్బలంతో ఇక్కడి వరకు రావడం జరిగింది. వచ్చేదే కాదు, కానీ వచ్చినందుకు అక్కకు కూడా చాలా thanks.
మనం ఒక నానుడిని తెలుసుకుంటామో ఆ నానుడి ప్రావర్బ్ ప్రకారంగా ఏంటి అని ఆలోచిస్తూ ముందుకెళ్తే దాని లాభాలు కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, రైతు గురించి ఏమంటారండి? రైతే రాజు, రైతు రాజు. ఇక్కడ ఉన్న వాళ్ళు రైతులు కదా, మీరందరు ఎవరండి? రాజులు. ఇంతమంది రాజులు సభలో కూర్చున్నారు, వేదిక పైననండి లేక సభలోనండి, ఇంతమంది రాజులు కూర్చున్నారు. మరి ఇది ఎంత గొప్ప సామ్రాజ్యము చెప్పాలంటే. దేశమంతా కూడా ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం ఎనభై శాతం గ్రామీణం ఉండేది భారతదేశం. ఇప్పుడు కొంచెం smart villages, metro metro municipality పెరిగిపోయి అది సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యన కొంచెం తగ్గింది. కానీ డెబ్భై శాతం వరకు ఉన్నటువంటి గ్రామీణ భారతదేశంలో అందరూ రైతులు. ఇంతమంది రాజులు, ఇంతమంది రాజులున్న దేశం అంటే రారాజులు ఉండేటువంటి దేశం ఇది. మరి రాజు అంటే రాజుకు ఒక కిరీటం ఉంటుంది, ఒక సింహాసనం ఉంటుంది, ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ప్రజలు ఉంటారు. వాళ్ళ గురించినటువంటి బాగోగులు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు, వాళ్ళ కష్ట నష్టాలు, విద్యాబుద్ధులు, ఆరోగ్య సమస్యలు ఏవైనా సరే, కరువు కాటకాలు, వ్యవసాయ విధానం, పాడి పంటల గురించి తెలుసుకోవాలి. బాధ్యత ఆ రాజుది. రాజు అంటే ఆ బాధ్యత కిరీటమే తలపైన పెట్టడం జరుగుతుంది. ఇక అలాగే ఆత్మగౌరవం, నేను ఎలాంటి బాధ్యత కలిగిన వాణ్ణి, నేనేం చెయ్యాలి అని కర్తవ్య బోధన చేసేటువంటి ఆత్మగౌరవం యొక్క సింహాసనమే రాజసింహాసనం. ఇక తిలకం, నేను ఇది చేస్తూ ఉండాలి అని స్మృతి తిలకం ఉంటుంది, రాజతిలకం. మరి రైతే రాజన్నప్పుడు మీకు స్మృతి తిలకం ఏంటి? మీ తలపైన కిరీటాలు ఏం కనిపించట్లేదు, మీకు సింహాసనం ఉండదు. మట్టిలో పనిచేస్తుంటారు, ఎండలో పనిచేస్తారు, వర్షం వచ్చినా గొడుగు పట్టుకొని పనిచేయాల్సిందే, రెయిన్ కోట్ వేసుకునైనా వెళ్ళాల్సిందే పొలానికి. మరి మీరే విధంగా రాజులయ్యారు? రైతే రాజన్న మాట ఎందుకు వచ్చింది? ఇది సూక్ష్మమైన సామ్రాజ్యం రైతులకు ఉన్నటువంటిది. మీ పంట పొలాల్లో వచ్చేటువంటి ప్రొడక్షన్ పంట ఎంతమంది ప్రజలకు, నాగరికులకు వెళ్తుందో, ఎంతమంది ఇంటికి చేరుకుంటుందో వారందరూ మీ ప్రజలు. వారందరికీ ఆరోగ్యకరమైనటువంటి నైతిక విలువలతో కూడినటువంటి చక్కని ఆహారాన్ని ప్రసాదించేటువంటి బాధ్యత కిరీటం ప్రతి రైతు నెత్తిన ఉంది. మీ బాధ్యత భారతదేశ నాగరికులందరికీ ఆరోగ్యమైన పంటను ప్రసాదించేటువంటి, సప్లై చేసేటువంటి బాధ్యత కిరీటం మీ నెత్తినుంది. అలాంటి రాజుని అని గుర్తు చేసుకొని ఆత్మగౌరవంతో నేను ఫలానా అంటూ గుర్తు చేసుకోవడమే కాదు, దాని ప్రకారంగా నడుచుకునే వాళ్ళే సీట్లో ఉన్నట్లు లెక్క, లేదంటే సీటు దిగినట్లు లెక్క. సీటు దిగితే రాజు అవుతారా? కాదు కదా. సీట్లో ఉంటేనే రాజు. మీకున్న సింహాసనం మీ రసాయన రహితమైన పంట పొలాలు, పొలం మీ సింహాసనము. ఆ దాంట్లో మీ కర్తవ్యాన్ని కర్తవ్య నిష్ఠతో సాధించి మీ కర్తవ్యాన్ని నిష్ఠతో చేస్తూ మీ బాధ్యత నిర్వహించినప్పుడు నిజమైన రాజు రైతే రాజు. మరి ఒక్కసారి మనసారా కళ్ళు మూసుకున్నా సరే తెరుచున్నా సరే అందరూ ఒక్కసారి హృదయంపై చేయబెట్టుకోండి. ఒక్కసారి అందరూ కూడా ఒకసారి మీ మనస్సాక్షిగా మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి, మరి నేను ఒక రైతు రాజునన్నప్పుడు, దేశ ప్రజలందరి ఆరోగ్యం మా చేతుల్లో ఉందన్నప్పుడు నిజంగా అలాంటి ఆలోచన నాకుందా? ఒక రాజుగా నా ప్రజల బాగోగులు, వాళ్ళ నైతిక విలువలతో ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి నాణ్యమైనటువంటి రసాయన రహితమైనటువంటి విషం లేనటువంటి ఆహారం వాళ్ళ పళ్ళెంలో వెళ్తుందా నా నుండి? నాకు అలాంటి ఫస్ట్ ఆలోచన పుడుతుందా? నేను ఆలోచిస్తున్నానా? నాకు ఆ చింత ఉందా?
ఒక్కసారి ఆలోచించండి. ఏం చింత ఉంది అది ఆలోచించండి. నాకు అప్పులు ఎలా తీరాలి, నా పంట నష్టం కలగకుండా ఎలా ఉండాలి, నాకు ఎక్కువ రాబడి ఎలా కలగాలి, ఎక్కువ ధాన్యం ఎలా సాధించాలి, ఏం మందులేస్తే మల్టిపుల్ లెవెల్లో పంట సాధించవచ్చు, తక్కువ సమయంలో ఎక్కువ పంట, సంవత్సరానికి మూడు పంటలైనా సరే నాలుగైనా పర్వాలేదు. సో ఎక్కువ రాబడి వచ్చే విధంగా తక్కువ సమయంలో ఎక్కువ పంట సాధించే విధంగా ఇలా చేసుకుందాము అనేటువంటి ఆలోచనలు ఉన్నాయా? ఒక రాజునన్నప్పుడు నా రాజ్య ప్రజల గురించి వాళ్ళ బాగోగుల గురించి ఆలోచన ఉందా? ఒక్కసారి ప్రశ్నించుకోండి. మీకేం జవాబు వచ్చింది? నంబర్ వన్, నంబర్ టూ మీరే చెప్పుకోండి. ఎవరు చెప్పే అవసరం లేదు. మైక్ మైక్ మేము ఇచ్చేది లేదు, మీరు చెప్పేది లేదు, అది మీకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మరి మీ కిరీటం మీరు తీసేసుకున్నట్టే కదా, పక్కన పెట్టారు. మీ సింహాసనం మీరు వదిలేసినట్టే కదా, పోయారు. ఇప్పుడు మీరు రాజులా చెప్పండి? మరి రాజుగా లేనప్పుడు గౌరవం ఉంటుందా? సీటు దిగిపోతే గౌరవం ఉంటుందా? ఈ రోజున రైతులకి దేశవాళీగా చూస్తే ఎందుకు విలువ తగ్గింది? అసలైతే ఉత్తమ్ ఖేతీ మద్యం వ్యాపార కనిష్ట నౌకరి అన్నారు సనాతన వ్యవసాయ విధానం ప్రకారంగా. అందుకే కదా బలరామకృష్ణులు నాగలి గోవులు పట్టుకొని తిరిగారు పొలంలో. సనాతన వ్యవసాయం ఉత్తమ్ ఖేతీ, అది ఎంత ఆత్మగౌరవంతో ఉన్నమాట. మద్యం వ్యాపార్ కనిష్ట నౌకరి. కానీ ఈరోజు కనిష్ట ఖేతీ తక్కువ, వ్యవసాయం తక్కువైపోయింది, మద్యం వ్యాపారం నడుస్తుంది. ఇక ఉత్తమమేమో కూర్చొని కంప్యూటర్ నడిపిస్తే చాలు, కూర్చొని పనులు చేస్తే చాలు, ఉత్తమ్ నౌకరీ అయిపోయింది. నౌకర్ యాక్చువల్ నౌకరీ చేసే నౌకర్ ఉత్తమం అయిపోయింది. ఇదేమో కిందికి వచ్చేసింది. ఎలా మరి, ఎందుకు వచ్చింది? మీరు సింహాసనం దిగేశారు, మీ కిరీటం తీసి పక్కన పెట్టారు, తిలకం చెదిరిపోయింది, గుర్తే లేదు అసలు మీరెవరని, మీ బాధ్యత ఏంటి మీకు గుర్తులేదు. ఎంత గొప్ప బాధ్యత ఉంది, ఎంతమంది ప్రాణుల ఆరోగ్య పరిస్థితులు. ఏ ఏ రోజు చూడండి, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడండి ఎలాంటి స్థితిగతులు. మీరు వెళ్తారు కదా హాస్పిటల్కి, అదే భోజనం కదా మరి మీరు చేస్తుంది. మరి మిమ్మల్ని మీరు విస్మరించి మర్చిపోయి మీ సింహాసనం దిగిపోతే మరి విలువ లేదు. పది మంది రైతులకు విలువ లేదంటే సరే అందాం, వంద మందికి లేదు సరే అందాం, ఒక వెయ్యి మందికి లేదు సరే అందాం. దేశమంతా రైతులకు ఎందుకు చిన్న చూపు ఉంది? ఎందుకు పట్టించుకోవట్లేదు? వాళ్ళు హాయిగా ఏసీ రూమ్లో కూర్చొని కంప్యూటర్ నొక్కితే లక్షల రూపాయలు వచ్చేసిన నెల నెలకి. మరి వీరేమో కాయ కష్టంతో ఎండా వాన అనకుండా వెళ్ళిపోయి పొలంలో మట్టిలో నిల్చుని ఇంత చేస్తుంటే నెలకు ఐదు వేల రూపాయలు లెక్కలుగా చెప్తున్నా అన్నయ్య. ఇప్పుడు నాకు ఎకరానికి నెలకు ఐదు వేల రూపాయలు లెక్కలు చెప్తున్నారు. ఇదేంటి మరి, ఎందుకు ఇంత విలువ తగ్గింది? మీరు వండి మీరు పండిస్తేనే వాళ్ళు వండుకొని తినేది. వాళ్ళు కంప్యూటర్ జాబులు చేస్తే దేశాన్ని మొత్తాన్ని తిండి దొరుకుతుందా చెప్పండి?
మొత్తం దేశానికి, ప్రపంచానికి భోజనం అందించేది ఎవరండి? రైతులు. ఆ ఏసీలలో కూర్చొని జాబ్ చేసే ఎంప్లాయీస్ కూడా తినేది మీరు పండిస్తేనే, పాలకులు కూడా తినేది మీరు పండిస్తేనే. జీవితకాలం అంతా ఎవరికైనా పోలీస్తో అవసరం పడకపోవచ్చు, జీవితకాలం అంతా ఒక అడ్వకేట్తో అవసరం పడకపోవచ్చు, ఒక ఇంజనీర్తో అవసరం పడకపోవచ్చు, పూర్వజన్మ సుకృతం బాగుంటే డాక్టర్తో కూడా పని పడకపోవచ్చు జీవితం అంతా. కానీ రైతుతో పని లేనటువంటి మనిషి ఒక్కడూ లేడు. ప్రతి పూట తినాల్సిందే కదా, మూడు పూట్ల రెండు పూట్లైనా ఎంతైనా తినేది మళ్ళీ పండించిందే కదా. మనిషి పుట్టాక అన్నప్రాస నుంచి మొదలుకొని ఆఖరి శ్వాస దాకా భోజనం తినేది రైతులు పండిస్తేనే కదా. అప్పటి నుంచి కూడా పోయేదాకా కూడా ప్రతి ఒక్క ప్రాణికి మీతో సంబంధం ఉంది. పశుపక్షాదులు కూడా పంట పొలాల్లోకే కదా వచ్చి తినేసి వెళ్తాయి, పక్షులు వాళ్తాయి, తినేసి వెళ్తాయి. ఈరోజు పక్షులు వాలగలుగుతున్నాయా? ఆ పంటల్లో ఎలాంటి విషపూరితం, అందులో వానపాములు వస్తున్నాయా? నేలలో పుట్టేవి రావట్లే, గాల్లో ఎగురుకుంటూ వచ్చేవి రావట్లే. నేల మీద మనుషులు తిందామంటే హాస్పిటల్ పాలవుతున్నారు, భయపడుతున్నారు. మరి చూడండి, ప్రతి ఒక్క మనిషికి మీతో ప్రతిరోజు ప్రతి పూట కనెక్టివిటీ ఉంది. ఎంత గొప్ప స్థానం అండి మీది. మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసే అవకాశం లేదు అసలు. నాకు పోలీసుతో పెద్ద పని లేదులే, నాకు డాక్టర్తో పెద్ద పని లేదు, నేను యోగాసనాలు చేస్తా, మంచి ఇది చేస్తా, అది చేస్తా, ఓకే, పూర్వజన్మ సుకృతం తోడొస్తే కనుక ఓకే బాగుంది. కానీ రైతుని నేను నెగ్లెక్ట్ చేస్తా అంటే నడవదు. అయినా సరే మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం అవుతుంది? ఆలోచించండి. మీకు మీరుగా మీ ఆత్మగౌరవాన్ని వదిలేసుకున్నారు. మళ్ళీ కిరీటం పెట్టుకోండి, ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు మీకు ఇవ్వడానికి. ఓట్లేస్తాం మేము మీకు, కిరీటం పెట్టుకోండి. రైతే రాజని మళ్ళీ మేము పలుకుతాం, జై జవాన్ అన్నట్టు జై కిసాన్ మళ్ళీ అంటాం. ఈరోజు అంటారా? జై అంటే గెలుపొందినప్పుడు. ఎక్కడ గెలుపు? నాగరికులందరు దేశమంతా ఆరోగ్యమైనటువంటి ప్రజానీకాన్ని తీసుకురావడంలో మీరు గెలుపొందితే మీరందరూ మా రాజులే. మీ కిరీటం వచ్చేసినట్లే, మీకు సింహాసనం వచ్చేసినట్లే. ఏదో పరిపాలన సింహాసనంలో కూర్చుంటేనే రాజుల మాట కాదు, అందరి హృదయ సింహాసనాల్లో మీరు ఉంటారు. నిజంగా మీ పంట పొలాల సింహాసనంలో ఉండి కర్తవ్య నిష్ఠతో క్రిమి సంహారక మందులు లేకుండా రసాయన రహితమైనటువంటి ఏ పద్ధతైనా కావచ్చు, దానికి పరమాత్మ జ్ఞానాన్ని ధ్యానాన్ని జోడించి యోగ వ్యవసాయ విధానాన్ని కనుక మీరు అవలంబిస్తే ఈ దేశాన్ని సస్యశ్యామలంగానే కాదు, ఒకప్పటి సనాతన వ్యవసాయం ఉన్నటువంటి ఆది సనాతన దేవతా ధర్మాన్ని మళ్ళీ భూమి మీద తీసుకురావచ్చు మనం.
ఎందుకంటే జైసా అన్ వైసా మన్ అంటారు. తినే ఆహారాన్ని బట్టి మనోవికాసం లేక మనోవృత్తి తయారవుతుంది. కమర్షియల్గా వంట చేసే వాళ్ళది గనక హోటల్లోకి వెళ్ళి రోజు తింటే వాళ్ళ బుద్ధి ఎప్పుడు స్వార్థంగా కమర్షియల్గా ఆలోచిస్తూ ఉంటుంది. మరి పండించేటప్పుడే కమర్షియల్గా ఆలోచించి పండిస్తుంటే మరి తిన్న వాళ్ళందరిలో అవే బుద్ధులు పుట్టవా? అంతేకాకుండా చూడండి, కర్మ ఫిలాసఫీ కూడా తప్పకుండా పనిచేస్తూనే ఉంటుంది ప్రతి సెకండ్, ప్రతి గడియ. జో కరేగా సో పాయేగా, మనం ఏం చేస్తామో దాన్ని తప్పకుండా అనుభవించాల్సిందే. ఇది కర్మ సిద్ధాంతం, నంబర్ వన్ సిద్ధాంతం. దాని అనుసారంగా కర్మక్షేత్రం పైన ఈ మానవ జీవితం నడుస్తుంది. స్వార్థంతో ఆలోచన లేకుండా బాధ్యతను విస్మరించి సింహాసనాన్ని వదిలేసి ప్రజానీకాన్ని పట్టించుకోకుండా నైతిక విలువలను వదిలేసేసి భయంకరంగా క్రిమిసంహారకాలని రసాయనాల్ని వాడుతూ మీరు నష్టపోతూ వేరే వాళ్ళు నష్టపరుస్తూ ఎన్నో రకాల జబ్బులకు కారణమైతే అందులో ఎంతోమంది బలహీ పసిపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉంటారు, బలహీనమైన ఆరోగ్యంతో ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకేమైనా పోతే వాళ్ళపైన ఆధారపడ్డ ఫ్యామిలీ అంతా దిక్కు లేకుండా అయిపోతే, అనాథలైపోతే ఆ లోపల నుంచి వచ్చేటువంటి బాధ, దుఃఖము ఒక విధంగా శాపాల రూపంలో ఎవరెవరు కారణమో వాళ్ళకందరికీ చేరిపోతుంది తెలియకుండానే. ఎవరెవరి పంట క్రిమి క్రిమి కీటకాలతో పండించింది, రసాయనాలతో పండించిన పంట ఎవరెవరి పరివారాలకు వెళ్తుందో, వాళ్ళకి ఏమేం జరుగుతుందో, ఆరోగ్య స్థితిగతులు, మానసిక స్థితిగతులు, వాటితో జరిగే గందరగోళాలు, దాని రిజల్ట్ కర్మఫలం ఆ మూలాల్లోకి వెళ్తుంది. మరి మూలాల్లో మీరే ఉన్నారు. దాని అనుసారంగా మరి మీ మానసిక స్థితిగతులు బాగుంటాయా? ప్రశాంతంగా పడుకుంటారా? ప్రకృతిని ఇంతగా పాడు చేస్తున్నారు. ఇప్పుడే అన్నయ్య గారు చెప్తున్నారు, వాయువుని దూషిస్తున్నారు, నీటిని భూమిని దూషిస్తున్నారు, అంత పూర్తిగా దోషపూరితం చేసేస్తున్నారు, కలుషితం చేస్తున్నారు. మరి ప్రకృతికి హామ్ హాని చేస్తే ప్రకృతి మీకు ఉపకారం చేస్తుందా? జో కరేగా చెప్పండి సోపాయగా. మరి దానికంత హాని చేస్తుంటే అది మరి నష్టపరచదా? దాన్ని నష్టం చేస్తుంటే చేతికొచ్చిన పంట ఈరోజు రేపు కోత కోయబోతుంటే కుండపోత వర్షం వచ్చి చేతికి అందకుండా పోతుంది. దాన్ని నష్టం చేస్తే నష్టపడాల్సి ఉంటుంది కదా. ఇతరులకు ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణమై వాళ్ళు చనిపోవడానికి కూడా కారణమవుతుంటే మరి ఎందుకని మనోస్థితి అతి బలహీనమైపోయి ఈరోజు సూసైడ్ చేసుకుంటున్నారు? ఆత్మహత్యలు అంటారు, బలవన్మరణాలు అంటారు. సూసైడ్ చేసుకునే పరిస్థితి రైతే రాజన్నటువంటి టైటిల్ ఉన్నటువంటి రాజుకి సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. రాజు సూసైడ్ చేసుకుంటాడా? రాజు ఆజ్ఞాపిస్తాడు.
ఈరోజు మరి రైతే రాజని చెప్పుకుంటారు, కానీ మరి మీకెందుకు ఆ పరిస్థితి కలిగింది? ఎంతమంది మనోవ్యధతో బాధలు పడుతుంటే దాన్ని రిటర్న్ మళ్ళీ తెలియకుండానే చేరుతుంది. అదే మళ్ళీ సన్మార్గంలో గనక మీరు ఈ వ్యవసాయాన్ని, సనాతన వ్యవసాయ విధానం, అందులో చూడండి దేవతలు నిలిపారు అక్కడ. అంటే దాని అర్థం ఏంటంటే దేవాది దేవుడు పరమాత్మ శివుడు. ఆ శివపితని ధ్యానం చేస్తూ మనలో పరమాత్మ శక్తిని, గుణాలని, కళలని, విశేషతల్ని, మనోబలాన్ని నింపుకొని ఆ శక్తియుక్తులతో, శక్తి సామర్థ్యాలతో, గుణగణాలతో పంటని పండిస్తూ, పంటలో అడుగుపెట్టిన వెంటనే ముందస్తుగా భగవంతుని ధ్యానం చేసి హోమం హోమం రగిలించి తర్వాత పూర్తిగా పంట పొలాల పనులు చూసుకొని మళ్ళీ సాయంకాలం కాస్త పూజ చేసి పరమాత్మ ధ్యానం చేసి వెళ్ళేటువంటి ఆనవాయితీ ఒకప్పుడు ఉండే. అదే పద్ధతిలో మేము ఇప్పుడు మళ్ళీ రాజయోగాన్ని జోడించమని నేర్పిస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.